హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఎమ్మీ ఎమ్మీ చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ చికెన్ బిర్యానీ మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక కేజీ నుంచి రెండు కేజీలు తయారు చేసుకోవడానికి ఇలా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో మనము చూసేద్దాము. ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి నేను ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకున్నాను. ఈ చికెన్ని పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా మ్యారినేట్ చేసుకొని ఒక గంట పాటు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కుక్కర్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని అన్ని బిర్యానీ దినుసులన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయల్ని సన్నగా స్లైసెస్గా కట్ చేసి నా ఉల్లిపాయల్ని వేసుకోండి. ఇవి అన్నీ బాగా ఉల్లిపాయలు, మసాలా దినుసులు మొత్తం వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నాలుగు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం రైస్ ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఈ ఆయిల్లో వేగి పచ్చివాసన పోయి ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి యాడ్ చేసుకొని కొంచెం బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని చికెన్కి పట్టేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చికెన్ ఉడికించుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా నేను హోమ్ మేడ్ తయారు చేసుకున్నాను. అది తయారు చేసుకుంటే మీకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు పుదీనా వేసుకొని పుదీనా తరుగుని బాగా కలుపుకోండి ఒక ఐదు నిమిషాలు. దాని తర్వాత ఒక అరకప్పు కొత్తిమీర వేసుకొని కొత్తిమీర తరుగును వేసుకొని బాగా అది కూడా మగ్గేంత వరకు, ఆకులు మగ్గేంత వరకు కలుపుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఒక నాలుగు బిర్యానీ ఆకులు తీసుకొని ఇవి క్లీన్ చేసుకొని ఇవి కూడా వేసుకోండి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు చూసారు కదా, చికెన్ మనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను దీనిలోకి వాటర్ని ఫైవ్ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. నాలుగు గ్లాసుల రైస్కి five and half glasses water. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మీరు రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మనం ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మీరు సాల్ట్ చూసినప్పుడు కొంచెం ఉప్పగా తగలాలి వాటరు. ఇలాగా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత నేను ముందుగా నాలుగు గ్లాసులు రైస్ని కడిగి పెట్టుకున్నాను. కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఆ రైస్ని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు నాలుగు గ్లాసులు రైస్ తీసుకొని ఐదున్నర గ్లాసులు వాటర్ పోసాను. యాక్చువల్గా బాస్మతి రైస్కి నాలుగు గ్లాసులకి నాలుగు ఒకటిన్నర లెక్కన మనము ఆరు గ్లాసులు యాడ్ చేయాలి. కానీ మనం రైస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ఒకటిన్నర గ్లాసు లెక్కన వేస్తే మనకి రైస్ ముద్దయిపోతుంది ఎసరు, అందుకని కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టేసుకోండి. విజిల్ పెట్టుకున్న తర్వాత మీరు ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని ఒక విజిల్ రానివ్వండి. విజిల్ కన్ఫ్యూజన్ ఉంటే మీరు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలా కుక్కర్ మీద వాటర్ కొడితే వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయిందంటే మీకు బిర్యానీ ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు కుక్కరు ప్రెషర్ పోయేంత వరకు ఉంచుకొని తర్వాత ఓపెన్ చేసుకోండి. చూసారు కదా, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ఇలాగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అంటే ఇలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు రైస్ ఉడకపెట్టి ఇవన్నీ అవసరం లేకుండా ఒకేసారి చేసేయచ్చు. ఇలా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.